చెయ్య.
మాట్లాడతావా? చాక్లెట్ తింటావా?
తినా.
దాని తింటావా? సెత్తుకుంటావా?
కట్ట.
గేదవా? తింటావా?
గీల.
ఫస్ట్ హోంవర్క్ చేసుకో.
ఊరికే ఫోను టీవీ చూడొద్దని చెప్పు.
కొత్త.
చెప్పిన మాట వింటావా?
ఇట్ట.
టీవీ చూడద్దు, ఫోన్ చూడద్దు.
అప్ప తింటాను.
తిను, చేసుకో ఫస్ట్.
రాసిన.
ఓకే ఓకే, మన ఇద్దరం కొట్టుకోదు. ఫ్రెండ్స్.
కాదు.
సెకండ్. అన్నం తిన్నావా? ఏం తిన్నాం?
అప్ప.
అప్పుడు.
నాకు మమ్మీ, నాకు ఏ కావాలి? పెరుగు మమ్మ.
ఓకే.
పెరుగు.
Egg rice.
Egg rice.
Okay, bye bye. మన మమ్మీ చేద్దాం. మమ్మీ మనకి ఎగ్ రైస్ చేస్తాం. మమ్మీ, ఎగ్ రైస్ చేస్తావా?
టీవీ చూడదు. ఒకటి ఎగ్ రైసే తిన్నది. ఎందుకు ఒకటి ఎగ్ రైస్ తిన్నావు కదా, మళ్ళీ ఒకటి ఎగ్ రైస్ తిన్నావు కదా. పెట్టు. ABC.
A B C D
ఇది
A
ఇది
B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y కన్నీ.
ఇది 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 ఇది
చాక్లెట్ తినా.
నీకే కావాలి?
తింటే పళ్ళు కుచ్చిపోతాయి.
అను.
యాపిల్ తినాలి.
ఆపిల్ తింటే కాలు ఉచ్చుకుంటుందా?
నో, ఫోన్ తింటే బలం వస్తుంది, తీసి ఏమో.
ఇది బొమ్మ వస్తుంది.
అవును.
బొమ్మ.
అప్పుడు బాడీ గాలి ఇస్తుంది కదా.
అప్పుడు ఇక్కడ పడుతుంది.
ఓకే, నేను ఆపిస్తుంది అట్లా పవర్ వస్తుంది చూడు. ఏ.